అందరికీ hi, welcome to my YouTube channel AV cooking world. ఈరోజు అయితే నేను పల్లీల పాలతో అయితే tea చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఒక ఆమె లాస్ట్ వీడియోలో అయితే నన్ను అడిగింది, అదే పల్లీల పాలతో పెరుగు చేసినప్పుడు నేను చెప్పాను ఎవరికైనా tea కావాలంటే అడగండి కామెంట్స్లో అని. సో ఒక ఆమె అయితే అడిగింది నన్ను. సో దానికోసమే ఇలా tea అయితే చేశాను. అలాగే ఈ పాలు తీయగా మిగిలిన పిప్పితో లడ్డు కూడా చేసి చూపించమన్నారు. ఆ లడ్డు కూడా నేను చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ముందుగా అయితే ఈ tea రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని దీంట్లో అయితే నేను ఒక 150 గ్రామ్స్ పల్లీలను అయితే తీసుకున్నాను. ఈ మాత్రం పల్లీలు చాలు, ఇంట్లో 4 to 5 మెంబర్స్కి అయితే tea అవుతుంది. సో దీంట్లో ఇప్పుడు నేను ఒక 2 కప్పుల వాటర్ని అయితే వేసుకొని దీన్ని 4 నుంచి 5 గంటలు అయితే నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోండి. నేనైతే ఒక 5 గంటలు అయితే నానబెట్టుకున్నాను. సో చూపిస్తాను చూడండి. 5 గంటలు నానిన తర్వాత అయితే చాలు, ఇంకింతే. పొట్టు కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇలా అయితే ఊడొచ్చేస్తుంది. ఇప్పుడు వీటినైతే ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను నేను. సో ఇలా వేసేసుకొని మీకు ఎంతగా వీలుంటే అంతలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని సో ఇలా వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. సో చూపిస్తాను చూడండి, ఇలా అయితే పట్టేసుకోవాలి. ఇలా చేసేసుకొని దీన్నంతా ఇప్పుడు వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇదే పాలతో మసాలా tea కూడా చాలా బాగుంటుంది. సో కావాలంటే అడగండి, ఆ రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను. సో ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీంట్లో అయితే నేను ఒక 350 ml water అయితే వేస్తున్నాను. సో 150 గ్రామ్స్ పల్లీలకి 350 ml water వేసుకుంటే మనకి పాల పల్చదనం అనేది సరిపోతుంది. ఇంకా ఎక్కువగా వేస్తే మరీ పల్చగా అయిపోతాయి. మనకి ఇంత మాత్రం సరిపోతుంది 350 ml water అనేది 150 గ్రామ్స్ పల్లీలకి. ఇలా చేసేసుకొని పాలనైతే వడగట్టుకుంటున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టి దానిపైన ఇలా జాలి గిన్నె అయితే పెట్టుకున్నాను. దీనిపైన ఒక కాటన్ క్లాత్ని అయితే ఇలా వేసేసుకున్నాను. వేసేసుకొని ఈ పాలనైతే ఇలా వేసేసుకోవాలి, పిప్పంతా వేరు చేసేసుకోవడానికి. సో ఈ పిప్పితో కూడా లడ్డు చేయమని అడిగారు. సో ఆ రెసిపీని కూడా చేస్తాను. ఎలా పడితే అలా చేస్తే ఈ పిప్పి నుండి స్మెల్ అయితే వస్తుంది. సో పోస్ట్ చేస్తాను చూడండి, చూసిన తర్వాత ట్రై చేయండి లడ్డు రెసిపీ అయితే. ఇప్పుడు ఈ క్లాత్ని అంతా ఇలా పట్టేసుకొని దీంట్లో నుంచి అయితే పాలని వడగట్టేసుకోవాలి.
సో నెక్స్ట్ రెసిపీ అయితే ఆ లడ్డూదే చేస్తాను, చూడండి. సో ఈ పాలైతే నాకైతే ఇన్ని వచ్చాయి 150 గ్రామ్స్ పల్లీలకైతే. సో చూడండి, ఇంట్లో 4 to 5 మెంబర్స్కి అయితే tea అవుతుంది. సో ఇప్పుడు స్టవ్ పై అయితే ఒక గిన్నెను పెట్టుకున్నాను. ఇలా గిన్నెను పెట్టుకొని ఒక గ్లాసెడు వాటర్ని తీసుకుంటున్నాను. సో నేను ఇద్దరికే చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ వాటరే తీసుకున్నాను. మీరు ఇంకెక్కువ చేయాలనుకుంటే 2 గ్లాస్ వాటర్కి 4 గ్లాస్ పాలనైనా అలా వేసుకొని చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో నేను tea పౌడర్ అయితే వేస్తున్నాను. ఒక 3 స్పూన్స్ వేసాను. వేసేసుకొని దీంట్లో అయితే ఈ రెసిపీలో మెయిన్గా ఉండాల్సింది అల్లం. మనకి అల్లం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పాలను నుంచి వచ్చే స్మెల్ని అల్లం స్మెల్ అనేది డామినేట్ చేస్తుంది కాబట్టి అల్లం ఎక్కువగానే ఉండాలి. ఇలా వేసుకొని డికాషన్ అయితే మరగనివ్వాలి బాగా. మనం రెగ్యులర్ టీకి ఎలాగైతే మరగాలో అలాగే మరగనివ్వాలి. సో ఇలా మరిగిన దీంట్లో నేనైతే 2 గ్లాసెస్ పాలనైతే వేసాను. చెప్పాను కదా 1 గ్లాస్ వాటర్కి 2 గ్లాస్ పాలు. మీరు ఇంకెక్కువ క్వాంటిటీ చేసేసుకోవాలంటే 2 గ్లాస్ వాటర్కి 4 గ్లాస్ పాలు అనేది వేసేసుకోవాలి. సో యాజ్ టీజ్గా చూసి చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది tea అయితే. ఇప్పుడు దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ షుగర్ అయితే వేస్తున్నాను నేను. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఇంకెక్కువైనా వేసేసుకోవచ్చు. బెల్లంతో చేసుకున్న సేమ్ రెసిపీనే. మీరు ఒకవేళ డైరెక్ట్గా పాలే పోసి దాంట్లో tea పౌడర్ వేసి చేసుకోవాలనుకుంటే చెప్పిన విధంగానే చేయండి. 2 గ్లాస్ పాలకి 1 గ్లాస్ వాటర్ వేసుకొని డైరెక్ట్గా అలాగే స్టవ్ పై పెట్టి చేసేయచ్చు, మరిగించుకోవచ్చు టీనైతే. ఇప్పుడు ఈ టీనైతే బాగా మరగనివ్వాలి. సో మసాలా tea కూడా ఏ ఏ మసాలాలు వేసి చేస్తానో చూపిస్తాను, అడగండి ఎవరికైనా కావాలనుకుంటే. ఇప్పుడు tea అయితే పర్ఫెక్ట్గా మరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి గ్లాస్లోకి వడగట్టుకోవడమే. సో ఇలా అయితే వడగట్టుకొని మార్నింగ్ టైంలో అయినా ఈవినింగ్ టైంలో అయినా ఎంజాయ్ చేయొచ్చు, ఏవైనా స్నాక్స్ పెట్టుకొని. చాలా అంటే చాలా బాగుంది tea అయితే. ఒక్కసారి tea అయితే చేసుకొని తాగండి, అసలు మర్చిపోరు. రెసిపీ టేస్ట్ అయితే అంతలా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఈజీగా చేసేయచ్చు ఒక్కసారి చూసినా కానీ. సో మీకు పాల tea ఇష్టం లేదు అనుకుంటే ఇలా పాలు చేసుకొని తాగేయండి, చాలా బాగుంటుంది. సో ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ని నేను మీకు చేసి చూపిస్తాను. చెప్పిన విధంగా మీకు కావాలంటే మసాలా tea రెసిపీని అడగండి, చేసి చూపిస్తాను. Thanks.